దేశంలోని అత్యున్నత న్యాయస్థానం రాజకీయ నాయకులు ప్రజలకు ఇచ్చే ఉచితాలపై బుధవారం నాడు ఘాటుగా స్పందించింది. రాజకీయ నాయకులు అధికారంలోకి రావడానికి ఉచిత రేషన్, డబ్బు ఇచ్చి సోమరిపోతులను చేస్తోందని మండిపడింది. ఇక ఉచితాలకు అలవాటు పడిన వారు పనిచేయడానికి నడుం వంచరు. వారిని దేశాభివృద్ధిలో భాగం చేయాలని supreme court justice B R Gavai, A B Mashi, E R Kumar petition విచారణ సందర్భంగా కూడా వ్యాఖ్యానించడం జరిగింది. కాగా ఇళ్లు లేని వారికి షెల్టర్ హోంలను ప్రభుత్వం ఏర్పాటు చేయించి ఇవ్వాలనే పిటిషన్పై వాదోపవాదాలు సాగాయి. సుప్రీంకోర్టు జడ్జిలే కాకుండా ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రమణియన్ కూడా తన కంపెనీలో పనిచేయడానికి సుమారు నాలుగు లక్షల మంది కూలీలు కావాలి, ఎక్కడా దొరకడం లేదు. ప్రభుత్వం ఇస్తున్న ఉచిత రేషన్, డబ్బు తీసుకుని గ్రామాల నుంచి బయటకు వచ్చి పనిచేయడానికి రావడం లేదని చెన్నైలో సిఐఐ సదస్సులో మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. మరి ప్రభుత్వాలు ప్రజలను సోమరిపోతులను చేస్తుందా లేక ఈ ప్రత్యేక కథనంలో దీని గురించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
రాజకీయ పార్టీలు అధికారంలో రావడానికి అలవిగాని హామీలిచ్చి అధికారంలోకి వస్తుంటాయి. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయాలంటే ప్రభుత్వాలకు తలకు మించిన భారంగా తయారవుతున్నాయి. ఇటీవల కాలంలో దేశంలోని ప్రతి రాష్ట్రం ఒకదానితో ఒకటి పోటీపడి పెద్ద ఎత్తున తాయిలాలు ప్రకటిస్తున్నాయి. బడ్జెట్లో సింహభాగం ఉచితాలకే ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడుతున్నాయి. ఇక గ్రామాల్లో అయితే ప్రతి ఇంటికి ఒకటో తేదీన స్వయాన ముఖ్యమంత్రులు, మంత్రులు వెళ్లి పెన్షన్ డబ్బులు ఇచ్చేస్తున్నారు. అలాగే నెలకు సరిపడ సరుకులు ఇస్తున్నారు. ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు. దీంతో గ్రామాల్లోని ప్రజలు గ్రామం విడిచి బయటికి రావడం లేదు, పనులు చేయడానికి ఉత్సాహం చూపడం లేదు. దీంతో పల్లెటూళ్లలోనే వ్యవసాయ పనులకు కూలీలు దొరకక ఇబ్బందులు పడుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూలీలను దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. దీంతో కూలీ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. వ్యవసాయం గిట్టుబాటు కాకుండా పోతోంది. చాలా మంది రైతులు వ్యవసాయం చేయలేమని చేతులెత్తేస్తున్నారు. ప్రభుత్వాలిచ్చే ఉచితాలపై సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయ్యింది. జనజీవన స్రవంతిలోకి ప్రజలను తీసుకొచ్చి దేశ అభివృద్ధిలో వారిని భాగస్వామ్యం చేసేలా ప్రభుత్వం చూడాలని సుప్రీంకోర్టు జస్టిస్ బిఆర్ గవాయితో పాటు ఏజీ మాషి అభిప్రాయపడ్డారు. వారిని పరాన్న జీవులుగా తయారు చేయరాదని ఈఆర్ కుమార్ నిరాశ్రయులకు షెల్టర్ హోం కట్టించాలన్న పిటిషన్పై వాదోపవాదాల సందర్భంగా జడ్జీలు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. కాగా పిటిషనర్ తరపున అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ వాదిస్తూ ప్రభుత్వం తయారు చేసే పాలసీలు కేవలం సంపన్నులకు మాత్రమే ప్రయోజనకరంగా ఉంటున్నాయి, పేదల కోసం పాలసీలు రూపుదిద్దడం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుంచి అర్బన్ షెల్టర్ స్కీమ్కు నిధులు కేటాయించడం లేదు. అదే సమయంలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఈ షెల్టర్ హోం నిర్వహించడానికి తమ వద్ద నిధులు లేవని చేతులెత్తేస్తున్నాయి. దీంతో గూడు లేని వారు రోడ్డుపైన నివాసం ఉండాల్సి వస్తుందని న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కోర్టు దృష్టికి తెచ్చారు.
కేంద్ర ప్రభుత్వం షెల్టర్ హోంలకు నిధులు మంజూరు చేయకపోవడంతో ఈ శీతాకాలంలో సుమారు ఏడు వందల యాభై మంది చలికి తాళలేక ప్రాణాలు కోల్పోయారని ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. బాధితులంతా పేదలే, గూడు లేని వారే. దురదృష్టవశాత్తు ఇల్లు లేని వారి వ్యథల గురించి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వారి ఇబ్బందులపై దృష్టి పెట్టడం లేదు. ప్రభుత్వం వారికసలు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. వారిపై కరుణ జాలి చూపించాలి, కానీ ఆ దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదు. ప్రభుత్వం సంపన్నుల గురించి మాత్రమే పట్టించుకుంటుంది, పేదలను పట్టించుకోవడం లేదని ఈఆర్ కుమార్ తన పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై జస్టిస్ గవాయి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కోర్టులో రాజకీయ ఉపన్యాసాలు చేయకండి, ఢిల్లీలోని రామ్లీలా మైదాన్లో చేసిన ప్రసంగాలు ఇక్కడ చెయ్యొద్దు. మీరు మీ వాదనల వరకే పరిమితం కండి. మీరు ఒకరిని నిందించాలనుకుంటే దానికే పరిమితం కండి. లేనిపోని ఆరోపణలు గుప్పించకండి. రాజకీయ ఉపన్యాసాలు మాత్రం చేయకండి అని అభ్యంతరం వ్యక్తం చేశారు. కోర్టును రాజకీయ వేదికగా చేయడానికి తాము ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించమని గవాయ్ అన్నారు. ఇంతలో కుమార్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ జోక్యం చేసుకుని పిటిషనర్ కోర్టుకు చెప్పదలుచుకుంది షెల్టర్ హోమ్స్ను తొలగించి వాటిని బ్యూటిఫికేషన్ ఏరియాగా మార్చుతున్నారని చెప్పాలనుకున్నారని కోర్టుకు సర్ది చెప్పారు. షెల్టర్ హోంలు శిథిలావస్థ దశకు చేరుకున్నాయని ఢిల్లీ ప్రభుత్వ కోర్టు దృష్టికి తెచ్చిందని అడ్వకేట్ భూషణ్ కోర్టుకు వివరించారు. దీనికి జస్టిస్ గవాయ్ స్పందిస్తూ దురదృష్టవశాత్తు ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచితాలు, ఉదాహరణకు లడ్కీ బెహెన్తో పాటు కొన్ని ఇతర స్కీమ్ల వల్ల ప్రజలు పనిచేయడానికి ముందుకు రావడం లేదు. వారికి ఉచితంగా రేషన్ లభిస్తోంది, పనిచేయకుండానే చేతికి డబ్బొస్తోంది. వారిని కూర్చోబెట్టి ఉచితాలిచ్చి సోమరిపోతులను చేస్తున్నారు. వారిని కూడా జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలి, దేశ అభివృద్ధిలో వారిని కూడా భాగస్వామ్యం చేయాలని గవాయ్ అన్నారు. ఇంతలో భూషణ్ జోక్యం చేసుకుంటూ వారికి ఉద్యోగం ఉంటే వారు సమాజంలో భాగస్వాములవుతారు. షెల్టర్ హోంలో తలదాచుకునేవారు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారు. అద్దెలు కట్టే స్తోమత ఉండదు. రాత్రిపూట తలదాచుకుని తెల్లవారుజామున దొరికిన కూలి పనికి వెళ్తుంటారని కోర్టుకు వివరించారు. ఈ దేశంలో పని దొరికితే తప్పకుండా పనికి వెళ్తారు. పల్లెల నుంచి పట్టణాలకు ప్రజలెందుకు వలస వస్తారు అంటే గ్రామాల్లో పనులు లేకనే పట్టణాలకు వస్తున్నారని భూషణ్ గుర్తు చేశారు. ఈ వాదనను గవాయ్ తోసిపుచ్చారు. ఇది వన్ సైడ్ నాలెడ్జ్ అని అన్నారు. తన వ్యక్తిగత అనుభవం గురించి వివరించారు. తాను వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చిన వాడిని. మహారాష్ట్రలో ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు లెక్కలేనన్ని ఉచితాలు ప్రకటించాయి. దీంతో రైతులకు వ్యవసాయ కూలీ లభించక ఇబ్బందులు పడ్డారు.
ఇంట్లో కూర్చొని ఉచిత రేషన్ వస్తే ఎవ్వరైనా ఎందుకు పనిచేస్తారని గవాయ్ ప్రశ్నించారు. కాగా ఉచితాల గురించి సుప్రీంకోర్టులో గతంలో కూడా ఇలాంటి వాదనలు వినిపించారు. ఈ ఏడాది జనవరి ఏడవ తేదీన జ్యుడిషియల్ ఆఫీసర్లకు వేతనాలు, పెన్షన్ల చెల్లింపులపై వచ్చిన పిటిషన్పై ఆయన ఘాటుగానే స్పందించారు. ప్రభుత్వాల వద్ద పని చెయ్యని వారికి చెల్లించడానికి బోలెడంత డబ్బుంటుంది, అదే పని చేసేవారికి డబ్బివ్వడానికి డబ్బుండదు అంటూ కామెంట్ చేశారు. ఢిల్లీలో ఓ పార్టీ తాము అధికారంలోకి వస్తే నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఓట్లు రాబట్టుకుంటోందన్నారు. ఎట్టకేలకు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలిచ్చే ఉచితాలపై మాత్రం ఘాటుగా స్పందించింది. మరి కోర్టు వ్యాఖ్యలతో రాజకీయ పార్టీలు కళ్ళు తెరుస్తాయా అనేది అనుమానమే. ప్రజలను సోమరిపోతులను చేసేది రాజకీయ పార్టీలే అని కోర్టు కూడా వ్యాఖ్యానించిందంటే పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయో తేలికగానే ఊహించుకోవచ్చు.
ఇప్పుడు.